Telangana రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల సందడి నెలకొంది. ఆ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మనం ఈరోజు గ్రామాల్లో ఎట్లా సర్పంచ్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి, అభ్యర్థులు ఎట్లా ముందుకెళ్తున్నారు, జనాలు ఎట్లా స్పందిస్తున్నారు, సమస్యలు ఏం ఐడెంటిఫై చేస్తున్నారు, అభ్యర్థులు సర్పంచ్లుగా గెలిచిన తర్వాత ఆ సమస్యలను ఎట్లా పరిష్కరిస్తారు, ఎలాంటి హామీలు ఇస్తున్నారు తెలుసుకోవడానికి ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం మోత్కుపల్లి గ్రామంలో ఉన్నాం. మనతో ఉన్నారు ఈ గ్రామానికి సంబంధించిన ఆ సర్పంచ్ అభ్యర్థి సంపూర్ణ రాములు గారు. ఈయన గత 25 సంవత్సరాలుగా రాజకీయాల్లో సామాజిక సేవలో ఉన్నారు. అలాగే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ ప్రెసిడెంట్గా చేశారు. అలాగే ప్రజెంట్ ఇందిరమ్మ కమిటీలో కూడా ఈయన మెంబర్ ఉన్నాడు ఈ గ్రామానికి సంబంధించి. తను తన భార్యతో సర్పంచ్ ఎలక్షన్లో ఎట్లా వెళ్తున్నారు, జనాలు ఎట్లా స్పందిస్తున్నారు, సమస్యలు ఏం చెప్తున్నారు అనేది ఒక్కసారి తెలుసుకుందాం. అన్న, ఒకసారి మీ ఇంట్రడక్షన్.
నమస్కారం అందరికీ నమస్కారం గ్రామ ప్రజలకు. నా పేరు రాములు, సంపూర్ణ మా మిస్సెస్. మా గ్రామము మా జనరల్ మహిళ వచ్చింది కాబట్టి మా మిస్సెస్ను నేను సర్పంచ్లో పోటీ చేపిస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే మా గ్రామానికి ఉన్న సమస్య, మేజర్ సమస్య ఏంటంటే చందానగర్ టు మోతుకుపల్లికి రోడ్డు లేదు. ఇంతకుముందు ఒకసారి నేను ఆల్రెడీ ఆ రోడ్డును ఫార్మేషన్ చేపించిన. కాకపోతే ఏంటంటే మధ్యలో పట్టేదారులు కొద్దిగా కేసు వేయడం వలన ఆ రోడ్డు ఆగిపోయింది. ఆ రోడ్డును నేను ఈ సర్పంచ్గా ఈ వార్డు గ్రామం ప్రజలు అందరూ మా ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించినట్టయితే ఈ రోడ్డును నేను త్వరలోనే కంప్లీట్ చేపిస్తా.
మీ గ్రామానికి సంబంధించి మీరు సర్పంచ్గా ప్రచారానికి వెళ్తున్న టైంలో, మీరు మీ భార్య వెళ్తున్న టైంలో జనాల నుంచి ఎట్లాంటి మద్దతు వస్తుంది, జనాలు ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు?
జనాలు ఏంటంటే నేను ఇంతకుముందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి మా ఊర్లో. నేను చేసిన ఈ వాటర్ ట్యాంకు నేనే కట్టించిన. సబితా ఇంద్రారెడ్డి ఉన్నప్పుడు ఆమె దగ్గర, ఆమె నేను దగ్గర శిష్యుణ్ణి, ఆమె దగ్గర నేను ఏ ఫండ్స్ పెట్టమన్నా మా ఊరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు అన్ని విధాల ఫండ్స్ పెట్టింది ఆమె. పెట్టిన నేను చేపించిన ఫండ్స్ అది రోడ్డు మోత్కుపల్లి రోడ్డుకు బీటీ రోడ్డు లేకుండే, అలాంటిది ఆ బీటీ రోడ్డు కూడా నేను సబితా ఇంద్రారెడ్డి తోటి నేనే చేపించిన. తర్వాత వాటర్ ట్యాంకులు కూడా నేను ఈ గ్రామానికి నేను వాటర్ ట్యాంకులు కట్టించిన. తర్వాత సీసీ రోడ్లు కూడా నేను స్కూల్ కాడ నుండి చెన్నకేశ్వర టెంపుల్ వరకు స్కూల్ సీసీ రోడ్డు కూడా నేనే వేయించిన.
ఇప్పుడు ప్రజెంట్ ఈ ఎన్నికల సందర్భంగా మీ గ్రామంలో ప్రజలు, అంటే మీరు జనాల్లోకి వెళ్తున్న సమయంలో ఏమైనా సమస్యలు చెప్తున్నారా? ఓన్లీ సమస్యల గురించి చెప్పండి.
సమస్యలు ఏంటంటే కొన్ని కొన్ని గల్లీలలో సీసీ రోడ్లు లేవు. అక్కడ పోయినప్పుడల్లా సీసీ రోడ్లు లేవు, డ్రింకింగ్ వాటర్ కూడా కరెక్ట్ రావట్లేదు లేదంట. పబ్లిక్ ఏమంటారు అంటే మాకు రోడ్ కావాలి, మాకు వాటర్ సరిగా రావట్లేదు, వాటర్ కావాలి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. నేను కూడా ఈ ఉంగరంపై గుర్తుపై ఓటేసి గెలిపించినట్టయితే వాళ్ళ సమస్యలు నేను తీరుస్తానని కూడా మాటిస్తున్నా.
మీ గ్రామానికి సంబంధించి మీరు రాజకీయంగా సీనియర్ రాజకీయ సామాజిక నాయకులు. మిమ్మల్ని చూసిన దడవే రాములు అనిందడవే మీ గ్రామ ప్రజలకు చేసిన డెవలప్మెంట్లో ఈ గుర్తొచ్చే ఏమైనా పనులు ఉన్నాయా?
ఈ గ్రామంలో నేను రాజకీయం చేయబట్టి 25 ఇయర్స్ అవుతుంది. నేను ఇప్పటి వరకు ఏ పార్టీలు మారలేను. నేను ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. కాబట్టి ఏంటంటే నా గ్రామానికి ఎలాంటి ఇబ్బంది రాకుండా నాకు సీఎం కూడా చాలా దగ్గటి మనిషి, నేను స్పీకర్ ప్రసాద్ కుమార్ కూడా నాకు చాలా దగ్గర, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఆయనకు నేను దగ్గటి మనిషినే, మన యాదవ్ ఎమ్మెల్యే గారు కూడా నాకు దగ్గటి మనిషి. నా గ్రామానికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నా.
అంటే మీరు చేసిన డెవలప్మెంట్ ముఖ్యంగా ఇప్పుడు రోడ్లు, ట్యాంక్ అవి చెప్పారు. అవి కాకుండా ఈ గ్రామానికి, మోత్కుపల్లి గ్రామానికి మీరు గనక మీ భార్య సర్పంచ్గా గెలిస్తే మోత్కుపల్లి గ్రామాన్ని నేను ఇట్లా చూడాలనుకుంటున్నాను, ఇట్లా డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాను, నేను గెలిచిన 5 ఇయర్స్లో ఈ గ్రామాన్ని ఇట్లా తీర్చిదిద్దుతా అన్నట్టు సపరేట్ ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఈ మోత్కుపల్లి గ్రామాన్ని నన్ను గ్రామ ప్రజలు గెలిపించినట్టయితే సీసీ రోడ్లు చిన్నగా ఉన్నాయి, సీసీ రోడ్లను వెడల్పు చేసి రహదారులు ఎక్కడ గల్లీ అయినా ఎక్కడైనా చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఆ రోడ్లను అన్ని విధాల పెద్దగా చేపించి సీసీ రోడ్లే చేపిస్తా, వేరే మట్టి రోడ్లు కూడా కాకుండా. మా చందా అది మా బీటీ రోడ్డు కూడా చిన్నగా ఉన్నది, ఆ రోడ్డును వెడల్పు కూడా చేపిస్తానని గ్రామ ప్రజలకు మాటిస్తున్నా.
ఇప్పుడు మీకు పక్కనే ఆనుకొని మీ ఊరుకు ఆనుకొని గండిపేట చెరువు ఉంది కదా, దీనివల్ల మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా? లేకపోతే ప్రభుత్వ పెద్దలు సహకరిస్తే ఈ గండిపేట లేక్ నుంచి, చెరువు నుంచి మీ గ్రామానికి ఏదైనా ప్రయోజనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ప్రభుత్వ పెద్దలు మీరు ఏమైనా సహకారం చేస్తే గ్రామం అభివృద్ధి కావడానికి దీనివల్ల యూజ్ ఉందా?
ఈ గడ్డిపేట చెరువు దిక్కెళ్ళి మాకేమి లాభాలు ఏం లేవు. కాకపోతే ఏంటంటే రైతులకు బఫర్ జోన్ పెట్టి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. బఫర్ ఎఫ్టీఎల్ పెట్టడం తప్పులేదు. బఫర్ పెట్టేటాకల్లా రైతులు ఆ భూములను అమ్ముకోవడానికి వీలు లేకుండా పోయింది. అలాంటి బఫర్ తీసేస్తే సీఎం గారు ధన్యవాదాలు చెప్తాం సీఎం గారికి.
ఈ మా V5 news media ముఖంగా మీ గ్రామ ప్రజలకి, మీతో పాటు ఇంకా ఈ గ్రామంలో ఇద్దరు ముగ్గురు పోటీలో ఉన్నారని విన్నాము. వాళ్ళ కాకుండా మీకే ఎందుకు ఓటేయాలి, మిమ్మల్ని ఎందుకు గెలిపేయాలి, మీ గ్రామ ప్రజలకు అర్థమయ్యేటట్టు మీకు ఓటేయాలని ఒక్కసారి అభ్యర్థించండి, ఒక్కసారి రిక్వెస్ట్ చేయండి.
గ్రామ ప్రజలకు నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఎలాంటి పోలీస్ స్టేషన్కు కేసులున్నా, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడైనా స్వచ్ఛందంగా నేను పిలిస్తే వాళ్ళు పిలిచినప్పుడు నేను ప్రతి దాంట్లో పోలీస్ స్టేషన్కి వెళ్తా. ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదన్నా ఇబ్బందులు ఉంటే, రైతులకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే నేను పోయి చేపించిన, ఇప్పటి వరకు కూడా చేపించిన, ఇప్పుడు కూడా చేపిస్తా. రెండోది ఏంటంటే ఏ నైట్ అయినా డే అయినా ఎక్కడైనా మార్కెట్కు మా ఊరు ప్రజలు మార్కెట్కు చాలామంది వెళ్తారు. ఇంతకుముందు కూడా అక్కడక్కడ యాక్సిడెంట్లు అయినాయి. మా ఊరు ఆటోలు కానీ అలాంటి చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగినాయి. అవి నేనే పోయి అక్కడ పోయి నేనే ఆ సమస్య పరిష్కారం చేసి వాళ్ళని ఆటోలు కానీ, దెబ్బలు తగిలిన వాళ్ళని హాస్పిటల్ కానీ అందరినీ నేనే హాస్పిటల్కి పంపించి అందరినీ నేనే చూసిన. ఇప్పటికి కూడా నా పేరు ఏంటంటే సమస్య ఉంటే వస్తాడనే నమ్మకం ప్రజలకు ఉన్నది కాబట్టి వాళ్ళు నన్ను ఆదరిస్తుర్రు. ఆదరించి కూడా ఓటేస్తారని, ఓటేయాలని, ఉంగరం గుర్తుపై ఓటేయాలని కోరుతున్నా. మళ్ళీ కూడా నేను గెలిచినాక కూడా లైటింగ్ కానీ, ఊరు లైటింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, చెన్నకేశ్వర టెంపుల్ నుంచి ఫామ్ హౌస్ వరకు రోడ్డు బీటీ రోడ్డు కానీ, విలేజ్ బీటీ రోడ్డు కానీ, చందానగర్ టు మోత్కుపల్లి రోడ్డు కూడా కానీ, చెన్నకేశ్వర టెంపుల్ చుట్టూ సీసీ రోడ్డు కానీ, మల్లన్న గుడి చుట్టూ సీసీ రోడ్డు కానీ, అలాంటి అన్నీ ఏం సమస్యలు లేకుండా ఊరుకు అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నా. ఖచ్చితంగా నేను చేస్తా అనే నమ్మకం మా ప్రజలకున్నది, మా గ్రామ ప్రజలకు ఉన్నది. వాళ్ళు నాకు ఓటేస్తారని నాకు ఫుల్ నమ్మకం ఉన్నది.
నమస్తే అందరికీ. నా పేరు సంపూర్ణ రాములు, మోత్కుపల్లి గ్రామం. ఉంగరం గుర్తుకు అందరూ ఓటేసి గెలిపియండి. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి.
ఇది ఇక్కడ మన రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండల్ మోత్కుపల్లి గ్రామానికి సంబంధించి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అపార రాజకీయం ఉన్న ఆ వ్యక్తి సంపూర్ణ రాములు గారు. వాళ్లకు ఎన్నికల కమిషన్, ఇక్కడ మండల ఎన్నికల కమిషన్ అధికారులు ఉంగరం గుర్తు కేటాయించారు. నేను ఎలాంటి పదవుల్లో లేకున్నా కూడా ఈ గ్రామానికి ఎన్నో అభివృద్ధి పనులు చేశాను. సామాజికంగా, రాజకీయంగా ఎందరికో హెల్ప్ చేశాను. పోలీస్ స్టేషన్లో అయినా, మండల రెవెన్యూ ఆఫీస్లో అయినా, జిల్లా కలెక్టర్లో అయినా ఎంతోమందికి నేను దగ్గర ఉండి పనులు చేయించాను. అలాగే మా గ్రామానికి సంబంధించి ఇప్పుడు మనం ఇది చూడ, ఈ గండిపేట లేక్, ఇది చెరువు. ఈ చెరువుకు సంబంధించి ప్రధానంగా ఇది ఒక ఇష్యూ ఉంది. బఫర్ జోన్లో ఉండడం వల్ల ఈ రైతులు ఏమైనా భూములు అమ్ముకోవడానికైనా, ఇంకా భూములు అమ్మి కొనడానికైనా, ఇంకేమైనా ఇండ్లు కట్టుకోవడానికైనా ప్రభుత్వం నుంచి, హైడ్రా నుంచి ఇబ్బందులు ఉన్నాయి. దీనిని నేను గెలిస్తే హైడ్రా అధికారులతో అయినా, మన ప్రభుత్వ పెద్దలతో అయినా, సీఎంతో అయినా, మన స్థానిక మినిస్టర్తో అయినా మాట్లాడి ఈ సమస్యను క్లియర్ చేసి నా గ్రామాన్ని ఒక మంచి డెవలప్మెంట్ గ్రామంగా తీర్చిదిద్దానని మనతో అంటున్నారు. కెమెరామెన్ స్వామితో సాయిరాజ్, మోత్కుపల్లి, మోయినాబాద్.
నా పేరు రాజు. నేను మోత్కుపల్లి ప్రజలకు గ్రామం నుంచి ఫస్ట్ వార్డు రాములన్న సంపూర్ణ గారికి గెలిపించండి మీరు, దయచేసి చెప్తున్నాను.
నమస్తే, మోత్కుపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్. సంపూర్ణ రాములన్న గారికి ఉంగరం గుర్తు, నాది గౌను గుర్తు, సెకండ్ వార్డ్. మాతో పాటు 8 మంది వార్డు నంబర్లు ఉన్నారు. అన్నగారికి అందరము మద్దతు ఇస్తున్నాము. ఉంగరం గుర్తు, గౌన్ గుర్తు కట్టి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించమని మాతో పాటు సభ్యులందరికీ గెలిపించగలరని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సునీలు. నేను 3వ వార్డు నెంబర్ నిలబడుతున్నా. మోత్కుపల్లి నుంచి 3వ వార్డు నుంచి నిలబడుతున్నా. రాములన్న మన సంపూర్ణ అక్క గారిని ఉంగరం గుర్తు, గౌన్ గుర్తు ఓటు వేసి గెలిపించి మా ఊరికి అభివృద్ధిగా మంచిగా సహకరించి మేము అందరం 8 వార్డులు అందరం మంచిగా ఉండి అన్ని బడి మంచిగా ఉండి మేము మంచిగా ఊరిని అభివృద్ధి చేసుకొని ఉంటామని కోరుకుంటున్నాం. మా తోటి పాటు 8 మంది వార్డు నెంబర్లు మంచిగా ఉండి గెలిచి అన్నం కూడా భారీ మెజార్టీతో గెలిపించి మేము ముందుండి అన్నతో సహకరించి మేము ముందుండి నడిపిస్తాం. అందరికీ నమస్కారం. అన్న చేసిన అభివృద్ధి మస్తు ఉన్నాయి. ఇంకా ఏంటంటే చిన్న కేశవుల టెంపుల్ గురించి అదే వేస్తాడు. రోడ్ మొత్తం రోడ్ వేసిండు. మరి మొన్ననే సీసీ రోడ్డు ఎమ్మెల్యే సాబ్తో మొత్తం మాట్లాడి మొత్తం రోడ్ సీసీ డాంబర్ రోడ్ అది సీసీ రోడ్ వేసిండు. సీసీ రోడ్ వేసి మళ్ళీ ఇంకా ఉన్నాయి పనులు మస్తు ఉన్నాయి. ఆ పనులు కూడా మేము గెలిచినాక అన్నతో పాటు మేము అన్నీ చేసి నిరూపించి ప్రజల ముందుకు వెళ్తాం మేము.
అందరికి నమస్కారము. మన సంపూర్ణ రాములన్న గారికి గెలిపించుకొని అదేవిధంగా ఉంగరం గుర్తుపై ఓటు వేసుకొని మూడో వార్డుల ప్రతి ఒక్క సమస్య ఏది ఉన్నా కానీ ముందుండి నేను నడిపిస్తాను. అదేవిధంగా అన్నకు తోడుగా ఉండి నేను ప్రతి ఒక్క విషయంలో గిడంగా ముందర చేస్తానని అన్న గిడంగా మాటిస్తున్నా. అన్నను భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రతి సమస్య గిడంగా ముందలుండి చేపించుకునే బాధ్యత మేము ముందలుంటాం. అదేవిధంగా అన్నను ముందుకేసి నడిపించుకొని మేము ప్రతి విషయంలో గిడంగా వెనకాడేది సమస్యనే లేదు. ప్రతి ఊర్లో గిడంగా ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య గిడ ముందడుగుండి మేము ముందుకెళ్తామని అన్నను భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మాది. అదేవిధంగా గ్రామ ప్రజలు గిడంగా ముందుండాలని.
నా గుర్తు స్టూల్ గుర్తు. మోత్కుపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. నా పేరు అనంతయ్య, ఫిఫ్త్ మెంబర్ వార్డు సభ్యుని నేను. నా గుర్తు స్టూల్ గుర్తు, సంపూర్ణ రాములన్న గుర్తు, ఉంగరం గుర్తు. రెండు గుర్తులకు విలేజ్ గ్రామస్తులకు ధన్యవాదాలు. మా సంపూర్ణ రాములు గారిని భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను. వారిని గెలిపిస్తే అన్ని విధాలా ఊరికి అండగా ఉంటాం మేము, అన్ని రకాల డెవలప్మెంట్ చేస్తాం మేము అని హామీ ఇస్తున్నాను.
మోత్కుపల్లి గ్రామ ప్రజలకు నా నమస్కారం. మేము చిన్నప్పటి నుంచి రాములన్న వెంటనే ఉన్నాం, ఇప్పుడు కూడా రాములన్న వెంటనే ఉంటాం. మా అమ్మ రాముల నుంచి పొందిన లాభాలను నష్టాలను కాకుండా ఆయన మీద అభిమానంతో ఆమె 6వ వార్డు నుండి పోటీ చేసింది. ఆమె గుర్తు వచ్చి గౌన్ గుర్తు, అలాగే రాములన్నది ఉంగరం గుర్తు. మేము ఎప్పుడైనా సరే మా రోల్ మోడల్ రాములన్న. ఆయన ఎంచుకున్న ముఖ్యమైన ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అని మాతోటి ప్రతిసారి డిస్కషన్ చేస్తాడు. మేము ముంగట ఉన్నప్పుడల్లా మాతో మాట్లాడతాడు. ఆయన ఒకటే అంటాడు, చందనగర్ టు మోత్కుపల్లి విలేజ్కి రోడ్డు కావాలని జీవిత లక్ష్యం అని చెప్తాడు మాకు. మేము అదే సంకల్పంతో మేము రెడీ ఉన్నాం, అన్నకు సపోర్ట్గా ఉంటాం. మేము ముద్దుగా తాత అని పిలుస్తాం. మాలాంటి యువకులు ఎంతోమంది రెడీ ఉన్నారు ఆయన వెంబడి ఉండడానికి. ఈసారి ఉంగరం పైన గుద్ది ఓటు వేసి ఆయన భారీ మెజార్టీతో గెలిపించి మేము కూడా ఎదగాలన్న ఆశలతో మేము ముందడుకు సాగుతున్నాం. అన్న సంపూర్ణక్క రాముల తాతతో ఎప్పటికీ ముందుండి నడుస్తాం. అందరికీ మా నమస్కారం. అందరూ ప్రజలందరూ మా ఊర్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా రాములన్న దగ్గరికి వస్తాం. మేము సిటీలో కూడా అప్ అండ్ డౌన్ చేస్తుంటాం. మాకు అక్కడక్కడ బండ్ల ఇష్యూస్ అలాంటివి చాలా జరుగుతాయి. ఎప్పుడైనా సరే ఏ నైట్ అయినా సరే అన్నకు ఒక ఫోన్ చేసినా, కొడుకు వాళ్ళ అబ్బాయి అజయ్ ఉన్నాడు, ఆయన కూడా మేము ఫోన్ చేసి మేము లబ్ధి పొందిన వాళ్ళమే. మేము అది ఎప్పుడు మర్చిపోకుండా మేము ముందుకు సాగుతున్నాం. మేము ఆయన ఉన్నా లేకున్నా మేము అన్నతో పాటే ఉంటున్నాం, ఎవరున్నా లేకపోయినా. ఇప్పుడు కూడా అదే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం. అలాగే ఉంగరం గుర్తు కోటేసి గెలిపిస్తారని మా నమ్మకం. భారీ మెజార్టీతో రప్పియాలని మా జీవిత లక్ష్యం. అన్నని ఈసారి అందరూ సహకరించి ఈసారి గెలిపించాలని ప్రార్థన.
తాత నమస్తే.
నమస్కారం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటయ్య.
ఎట్లా నడుస్తున్నాయి ఎలక్షన్స్ ఊళ్ళో?
ఎలక్షను రాములకు ఓటు వేయాలని అందరు అంటున్నారు, మనం గుర్తు వేయాలంటున్నారు అందరూ.
ఆయనకెందుకు వేయాలి? ఏమైనా చేసిండా మంచి పనులు?
ఆయన మంచి పనులు చేస్తాడు, అన్నీ చేస్తాడు.
ఏం చేసిండు?
మా ఊళ్ళో ఏదైనా కానీ ఆయనే తట్టుకుంటాడు. మంచిదానికి, చిన్నదానికి, పెద్దదానికి అన్నిట్టుకుంటాడు. ఆయన లేనిది పంచాయతీ కాదు, అన్నీ చేస్తాను ఉన్నాడు ఆపోరుతాడు.
ఇంతవరకు ఏమైనా చేసిండా మీకు?
ఆయన లేనిది పంచాయతీ కాదు, పనే కాదు.
ఏం గుర్తు రాములు అన్నది గుర్తు?
ఉంగరం గుర్తు. ఆయనను ఓటేసి గెలిపిస్తామని మనం చేస్తున్నాం.
నమస్తే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సుక్కయ్య.
ఇది మోత్కుపల్లి నన్ను?
మోతుకుపల్లి.
తిన్నావా?
తిన్నా.
ఏం పని చేస్తావే? సెక్యూరిటీ చేస్తావా?
సెక్రటరీ చేస్తా, మళ్ళీ వ్యవసాయం చేస్తా, అన్నీ చేస్తా.
ఏడ చేస్తావు సెక్యూరిటీ?
అక్కడ చేసినట్టు ఒక 15 ఏళ్ళు.
సరే, ఇప్పుడు మీ ఊళ్ళో సర్పంచ్ ఎలక్షన్స్ నడుస్తున్నాయిగా?
నడుస్తున్నాయి.
ఎట్లా మరి, ఎవరికి ఓటు వేస్తావు?
మా షేట్కేస్తా. మా రాములు.
ఎవరు సేటు? అలా భార్య నిలబడ్డది. ఏం పేరు ఆమె పేరు?
ఆమె పేరు నాకు రాదు నాయన.
సంపూర్ణ.
సంపూర్ణ. సంపూర్ణ మంచిది వ్యక్తి. రాములతోటి మాకు అవసరం, ఆయనకే వేస్తాం.
ఏం గుర్తు రాములు అన్నది?
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తు.
ఏమైనా చేసిండా మీకు మళ్ళీ రాములు ఇన్ని రోజులు ఏమైనా మంచి పనులు చేసిండా?
మస్తుగా చేసిండు. ఈ రోళ్ళు చేసిండు, మళ్ళా పెద్ద పెద్ద పనులు చేసిండు. ఇంకా ఆయనకి ఇంకా అది
ఇప్పుడు ఆయనను గెలిపించుకుంటే మంచిగా ఉంటుందా మళ్ళా?
మంచిగా ఉండేపాటికి వెళ్ళి పెట్టుకున్నాం మేము అందరం కూడి.
నా పేరు రాజేందర్, తైదర రాజేందర్.
ఎట్లా ఉంది మోత్కుపల్లి గ్రామంలో?
మోత్కుపల్లి గ్రామం బాగానే ఉంది. మంచి వ్యక్తిని రాములన్నను గెలిపించుకొని అభివృద్ధి పనులు ముందుకు పోవాలని చూస్తున్నాము. గత సర్పంచ్ ఇప్పటి వరకు పనులు చెప్పిండు కానీ చేయలేదు. ఇప్పుడు పనులు ఈయన ముందుండి చేపిస్తాము. ప్రస్తుతం ఈ రోడ్డు కూడా ఆయనే చేసిండు. పక్కన టెంపుల్ ఉంది, ఆ పక్కన కూడా ఆయనే చేసిండు. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటాం రాములన్న.
నా పేరు రాజు, Motkupalli Village. ఈసారి సంపూర్ణ రాములన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందామని అనుకుంటున్నాము. గత సర్పంచి కొన్ని పనులు చేయలేడు. ఆ పనులన్నీ మేము కంప్లీట్ చేసుకుందామని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ సంస్థ కానీ, వీధి లైట్లు కానీ, చిన్న పంచాయతీ ఉన్న పంచాయతీనే చెప్తాడు ఆయన. పంచాయతీలు ఆయన ఇంతవరకు పంచాయతీలు ఏం తెంపలేడు. ఉంగరం గుర్తుకు ఓటేసి మోత్కుపల్లి ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించగలరని నేను గిట సపోర్ట్ చేసి కోరుకుంటున్నాను.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మారే.
ఏ ఊరు నీది?
మోత్కుపల్లి.
ఇప్పుడు ఎట్లా ఉన్నాయి మీ మోత్కుపల్లి ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా?
మేము రామ్ సార్ లేకపోతే మేము ఈ ఊళ్ళో ఉండే బతికేటి పరిస్థితి లేదు సార్. మాది మా కోడలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది. చచ్చిపోతే ఒక మెట్టెక్కనీయలేము మమ్మల్ని. కానీ అన్నీ మేలు చేస్తున్నాడు మా గరీబ్ వాళ్ళకు, చాలా మేలు.
ఏం చేసిండు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు ఏ పొలిటీషియన్ మెట్టెక్కనీయలేడు. మొత్తం ఇంటి మా బిడ్డను నింగంపల్లికి ఇచ్చినాం. నింగంపల్లికి ఇస్తే ఆమెను జైలుకోవాలి అంటే ఆమె సేవాడికి ఆయన కొన్ని పైసలు కూడా ఖర్చు పెట్టుకున్నాడు. ఆయన మేము ఏక మతాన లేక కానీ మళ్ళీ అడగలేము మమ్మల్ని.
ఇప్పుడు మరి ఓటు ఎవరికి వేస్తావు ఊళ్ళో?
ఉంగరం గుర్తుకు రామ్ సార్ కేసు. మేము మా ఇంట్లో ఒక 10 ఓట్లు తెస్తాం సార్ మేము.
తాత నీ పేరు ఏం పేరు?
నా పేరు చంద్ర సార్.
ఇదే ఊరా?
ఇదే ఊరు సార్.
ఎట్లున్నాయి ఎలక్షన్స్, ఎట్లా నడుస్తున్నాయి ఊళ్ళో?
ఎలక్షన్ మంచిగా నడుస్తుంది సార్. రామ్ సార్కు సంపూర్ణకి.
ఎవరికి వేస్తున్నావు ఓటు?
నేను ఉంగరం గుర్తుకేస్తా, రామ్ సార్ సంపూర్ణకి వేస్తా.